నెల్లూరు నగరంలోని వేదయపాలెం సెంటర్ దగ్గర గాంధీనగర్ కు వెళ్లే రోడ్డులో ఉన్న హోటల్ రేష్మ దమ్ బిరియానిని ప్రారంభించి 6 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా హోటల్ రేష్మ దమ్ బిరియాని అధినేత గౌస్ తో కలిసి బంధుమిత్రులు, అభిమానులు, హోటల్ సిబ్బంది కేక్ కట్ చేసి 7వ వార్షికోత్సవం సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. హోటల్ రేష్మ అధినేత గౌస్ కు అభిమానులు, బంధుమిత్రులు శాలువాతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హోటల్ రేష్మ అధినేత గౌస్ బాషా మాట్లాడుతూ హోటల్ రేష్మ దమ్ బిరియానిని షేక్ గౌస్ బాషా ప్రారంభించినప్పటి నుంచి ఆదరిస్తున్న కస్టమర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. 7వ వార్షికోత్సవం సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హోటల్ రేష్మ బంధుమిత్రులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రజలందరికీ 7వ వార్షిక సందర్భంగా కస్టమర్లందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఇంతగా ఆదరించి అభిమానించిన మా కస్టమర్ దేవుళ్లకు ఎంతో ధన్యవాదాలు. 7వ వార్షిక సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి మా హోటల్ తరఫున, నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
వార్షికోత్సవ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ మమ్మల్ని 7 సంవత్సరాలుగా ఇంతగా ఆదరిస్తూ ఎంతో ప్రేమ అనురాగాలతో మమ్మల్ని దిగ్విజయంగా మనం అందరూ కూడా రుచిని అనుభవిస్తూ నెల్లూరు ప్రజలు అలాగే మా కస్టమర్ శ్రేయోభిలాషులందరికీ కూడా హోటల్ రేష్మా తరఫున హృదయపూర్వక 7వ వార్షికోత్సవ సద్దినోత్సవాలుగా మనం తెలియజేసుకుంటున్నాం శుభాకాంక్షలు. అలాగే ఈరోజు చాలా ఘనంగా ఈరోజు హోటల్ రేష్మా అధినేత గారు గౌస్బాయ్ గారు ఈరోజు కేక్ కట్ చేసి హోటల్ రేష్మా స్టాఫ్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మనకి ఈరోజు 7వ వార్షికోత్సవం సందర్భంగా కొన్ని ఆఫర్లు అనేటివి అధికంగా పెట్టబడినాయి. మన నెల్లూరు ప్రజలందరూ కూడా అలాంటి ఆఫర్లని సద్వినియోగం చేసుకోవాలి. వాటిలో రోజు ఉండే ఆఫర్లు ఏదైతే పడుతుంది, అలాగే ఈ రోజు ఆఫర్ ఏదైతే ఉందో పాట్ బిర్యానీ కానీ బాక్స్ బిర్యానీ కానీ కొన్న వాళ్ళకి ఒక స్వీట్ అదనంగా, అలాగే ఒక హాఫ్ లీటర్ థమ్స్అప్ అనేది 7వ వార్షిక సందర్భంగా ఈరోజు ఆఫర్లు అనేది కలిగి ఉంది. ఈ ఆఫర్లు అనేది నెల్లూరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని మనకి ఈరోజు సాయంత్రం దాకా మనకు అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి తెలియజేస్తున్నాం.